హాయ్ హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓరియో బిస్కెట్ దగ్గర ఇవాళ మా అక్క బర్త్డే అండి. మా అక్క బర్త్డే అయితే ఓరియో బిస్కెట్ దగ్గర అయితే మేమైతే కేక్ అయితే రెడీ చేస్తున్నామండి. అయితే మా అక్క నాన్ వెజ్ తినదండి, వెజిటేబుల్ కేక్ చేయాలని, బిస్కెట్స్ కేక్ చేయాలని వెజిటేరియన్ కేక్ తింటుందండి. ఇంకొకటి మా ఊళ్ళో బొడ్రాయి పండుగ ఉన్నందువలన నాన్ వెజ్ తింటలేరండి. అందుకోసమే ఇక అక్కడ కానీ కూడా ఊర్లో అయితే అది చిన్న విలేజ్ అండి. అందుకోసమే ఊళ్ళో కానీ కూడా దొరకలేదండి కేకు. ఎగ్లెస్ కేకు వెతికినాం కానీ దొరకలేదు ఎగ్లెస్ కేక్ అస్సలు. ఇక సరే అని అక్క బర్త్డే కదా, ఇక అక్క బర్త్డే చేయకపోతే బాగుండదు, మేము ముగ్గురం చెల్లెళ్ళం ఉండి కానీ కూడా వేస్ట్ మా అక్క బర్త్డే చేయకపోతే అని నేను మా పాప అయితే కేక్ అయితే రెడీ చేస్తున్నామండి. చూడండి, ఓరియో బిస్కెట్స్ అయితే 3 ప్యాకెట్స్ ఓరియో బిస్కెట్స్ తీసుకొని మెత్తగా మిక్సీ పట్టేసామండి. మెత్తగా మిక్సీ పట్టేసి ఇక అందులోనే అది ఈనో వేసినామండి. ఒక ఈనో ప్యాకెట్ వేసినాము, పాలు అది మంచిగా కలిసేదాకా, మంచిగా మెత్తగా ఇది అయ్యేదాకా, మంచిగా కరిగేదాకా మంచిగా బీట్ చేస్తున్నామండి. ఇక ఊళ్ళో అప్పటికప్పటికి ఏవి అవైలబుల్ లేవు కాబట్టి ఇక మేమైతే ఈ విధంగా అయితే చేస్తున్నాం. మంచిగా తగినన్ని పాలు వేసి మంచిగా కలుపుకుంటా కలుపుకుంటా మంచిగా చేస్తున్నామండి. అది మిక్స్ అయ్యేంత వరకు మంచిగా చేసినాం. అది మిక్స్ అయ్యింది. ఇంకొకటి మేము ఆయిల్ కూడా వేయాలండి. మేము ఆయిల్ కూడా వేసేసాము, కాకపోతే చూపించలేదండి నేను. ఇక ఇప్పుడైతే ఇక కేక్ వచ్చి చూశాను. కేక్ అయితే వచ్చి చూశాను. చూడండి, మనం ఇట్లా చూస్తే కేక్ అయితే అయినట్టే అండి. ఇప్పుడైతే కేక్ అయ్యింది కదా, మళ్ళా ఇప్పుడు కేక్ అయింది కదా సరే అని తీద్దామని నేను మా పాప అయితే తీస్తున్నామండి. కేకు తీస్తున్నాం. కేక్ అయితే మంచిగా వచ్చింది. కేక్ అయితే టేస్టీగా మంచిగా చాలా టేస్టీగా చాలా మంచిగా వచ్చింది. మిస్టేక్ ఏం చేసినామంటే మేము అందులో ఒకటి వెన్న వేయలేదండి. మేము వెన్న అన్న ఆయిల్ అన్న వేయాలి కదా, అయితే మేము కొంచెం వేసినాము. అది కింద అంతా ఇట్లా అట్టకట్టిపోయినట్టుందండి. ఇంకొకటి సగం వరకు వచ్చింది కేకు, కింద మాడినట్టుంది కొంచెము, అది రాలేదు. సరే కదా ఇక ఏదైతే ఏంది అని మంచిగానే వచ్చింది. కేక్ తీసినా మంచిగా వచ్చింది. ఇక అక్క బర్త్డే అయితే సెలబ్రేషన్ అయితే చేస్తున్నాం. ఇక మేమే చేసినాం కదండి, కానీ కంపల్సరీ కేకు చేయాలి అని అనుకున్నాం. కేక్ అయితే చేసేసామండి. కానీ చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి.
ఇప్పుడు ఎక్కడ దొరకని కాడ ఇక ఏదో ఒకటి అన్నట్టు ఇక మేమే చేసినాం ఇంట్లో కేకు. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. నేను ఒకసారి ఫుల్ వీడియో చేసి పెడతానండి కేకు రెసిపీ. ఓరియో బిస్కెట్ దగ్గర అయితే కేక్ అంటే చాలా అంటే చాలా బాగా వస్తుంది, చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇక ఇప్పుడు అది కింద మొత్తం ఇట్లా అడుగులా కట్టుకున్నది చూడండి, అదైతే గీకుతున్నా.
కేక్ చేసినా కానీ బిస్కెట్ అయిపోయిందని వీడియో పెడతాను.
అక్క కేక్ కట్ చేసిన తర్వాత మనిషికి చేతిలో ప్రసాదంలాగా పెడదామని అయితే గీకుతున్నా.
చాకు కావాలా?
ఆపాలనా?
ఆగ్రా తీయరా బాబు వీడియో.
సరే ఇక ఈసారి అయితే మేము కేక్ చేసినాం కానీ కొంచెం అయితే ఫ్లాప్ అయిందండి కేకు.
కేక్ చేసినాం కానీ బిస్కెట్ అయిపోయిందని వీడియో పెడతా. మీరు ఇంకోసారి ఇలాంటి తప్పులు చేయొద్దని.
ఎందుకంటే ఇక ఊళ్ళో సరిగా ఏది లేదండి, ఏది దొరకలే కాబట్టి కొంచెం ఫ్లాప్ అయింది.
సారీ, ఇంకా మీరు గిట్లా నేను బిస్కెట్ అయిపోయిందని.
కానీ మీరు మాత్రం ఈ మిస్టేక్ మాత్రం అస్సలు చేయొద్దండి కేక్ చేసేటప్పుడు మాత్రం.
మా అక్క బర్త్డే అండి. మేము కేక్ చేసాం కానీ మా కేక్ మా అక్క బర్త్డే అండి.
మాకైతే అలా వచ్చిందనమాట.
మేము కేక్ చేసాం కానీ కేక్ అయితే బిస్కెట్ అయిపోయింది.
మేము మంచిగానే చేసాం కానీ మాకైతే అలా అయితే వచ్చిందనమాట.
కేక్
కాకపోతే అక్క అయితే కేక్ కట్
బిస్కెట్ కానీ దీంట్లో బిస్కెట్లు లేవు.
బిస్కెట్ అయిపోయిందండి కేక్.
చేసేసిందండి మంచిగా. చాక్లెట్ అయితే కరగబెట్టి చాక్లెట్ కానీ కూడా
చిన్నారక్క ఇక అది ఎట్లనో ఒకలాగా కట్ చేయి.
బిస్కెట్ అయిందా రాలే?
వేసాము.
బిస్కెట్ అయింది, బిస్కెట్ అయింది,
చూడండి కొంచెం మాడిపోయినట్టు అనిపించింది కానీ
అది
బిస్కెట్ అయిపోయింది గాయ్స్, బిస్కెట్.
కొంచెం మాడిపోయినట్టు వచ్చింది కానీ కేక్ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది, టేస్టీ
బిస్కెట్ అయింది.
అంటే మొత్తం ఖరాబ్ అయిపోయింది ఇక కేక్.
టేస్టీగా. ఇక అదే ఇక మంచిగా ఒక దగ్గర కానీ
మనం తిందాం ఎంతసరికి కానీ ఇది గలీజ్గా ఉంది. ఎట్లా పెట్టినావు? ఇది షేప్ వచ్చిన కాడికి తింటున్నా నువ్వు.
అదే మంచిగా ఒక దగ్గర కానీ ఇక అక్క బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేసేసాము.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you చిన్నారక్క, happy birthday to you.
చూడండి అక్క అయితే cake అయితే కట్ చేస్తుంది.
అయిపోయింది.
First నేను చేసిన కాబట్టి నేనే చెప్తా.
okay అండి, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
హ్యాపీ బర్త్డే చిన్నారక్క.
ఏ అది మళ్ళా క్రీములు వేసింది.
పెట్టుకో.
అవునా?
వాడు బాగాలేదంటే తిన. ఇక్కడ పెట్టుకున్నాను. బఫేల దగ్గర తీసుకోవద్దా, లేకపోతే అది నోట్లు వేసేస్తా.